జరీ వర్క్ వచ్చింది, గ్రాండ్ పళ్ళు,
ఓకే, యా బార్డర్స్ ఇలా వచ్చింది. అనదర్ బ్యూటిఫుల్ శారీ అండి, జాల్ వీవింగ్. ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి. గ్రీన్లో మనకి మంచి మీనాకారి వీవింగ్ లాగా వచ్చిందండి. సో ఇవైతే ఇంకా ఎవర్ ట్రెండింగ్ చీరలు అండి. మనకి ఇప్పటికి ఇప్పుడు ట్రెండ్ ఉంటుంది, ఇది అయిపోతుంది, ఓల్డ్ అయిపోతుంది అలా ఏముండదు. రా సిల్క్ మెటీరియల్ ఉంటుంది కదా, ఆ విధంగా వచ్చిందండి. మంచి క్వాలిటీ అయితే ఉంది. మొత్తం గోల్డెన్ వీవింగ్తో వచ్చిందండి. మీకు కావాల్సిన స్టైల్ని స్క్రీన్ షాట్ ఇచ్చేస్తే స్క్రీన్ మీద ఉన్న నంబర్లో పైన border and all over middle weaving ఉంటుంది, జాల్ వీవింగ్. బ్లూ కలర్ చాలా బాగుంది కలర్ అయితే. సో ఈ మధ్యలో మనకి ఈ విధంగా చెక్స్ వచ్చేస్తాయి. అండ్ ఇదంతా కూడా హెవీ బూటీ వీవింగ్ అనేది ఇచ్చారండి. అండ్ మధ్యలో పార్ట్ అంతా మనకి ఈ విధంగా డైమండ్ షేప్ బూటీ. అండ్ ఇది వచ్చేసి మనకి ఇలా టిష్యూ స్టైల్లో మ్యాంగో డిజైన్ అనేది తీసుకుని ఇలా ఇచ్చేసారండి. రియల్లీ చాలా చాలా అందంగా ఉంది చీర. కొంచెం డిఫరెంట్ కలర్, యూనిక్ కలర్తో వచ్చింది. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. గోల్డెన్ బ్లూ ఎంపోరియాలో ఇంకొన్ని లేటెస్ట్ న్యూ అరైవల్స్ అండి. బనారస్ పట్టు, ఫ్యాన్సీ పట్టు.
ఫ్యాన్సీ పట్టు మేడం.
ఓకే, ఇదేంటి సార్ ఆఫర్స్ దీని మీద?
ఇది వచ్చేసి after discount three thousand seven fifty madam. ఇవన్నీ five thousand five hundred six thousand రేంజ్లో ఉన్న sarees three thousand seven fifty.
ఆఫర్లో.
ఇవన్నీ న్యూ కలెక్షన్ కానీ ఆఫర్లో పెట్టాం.
ఓకే, ఎనీ సారీ. ఓకే అండి, షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది, video call facility ఉంటుంది.
Free shipping anywhere in South India.
అండ్ విక్టో ఇది మెట్రో ఏంటండి?
ఇది మన షాప్ వచ్చేసి కొత్తపేటలో ఉన్న విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి ఎదురుగా ఉన్న నరసింహపురి కాలనీ ఆర్చ్లోకి వస్తే డెడ్ ఎండ్ రైట్ సైడ్లో సెకండ్ షాప్.
ఎస్, సో మీరు విజిట్ చేసుకొని కొనుక్కోవచ్చండి. అంటే షాప్ చిన్నగా ఉంటుంది బట్ మంచి కలెక్షన్స్ ఉంటాయి. పిక్గా ఈజీగా పిక్ చేసుకునేలాగా ఉంటాయండి.
ఇవన్నీ medium weight light weight sarees.
One by one. ఆహా,
All over saree మొత్తం జరీ వర్క్ వచ్చింది, గ్రాండ్ పళ్ళు.
ఓకే ఓకే,
మీరు చూడండి మేడం,
so
ఇవన్నీ త్రీ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ. ఈరోజు వీడియోలో చూసే sarees అన్ని ఎక్స్క్లూజివ్గా ఆఫర్లో పెట్టాం.
okay ఓకే so పైన యా బార్డర్స్ ఇలా వచ్చింది, మీనాకారి వర్క్ వచ్చిందండి.
అన్ని బనారస్ sarees
మంచి కలర్స్, ప్లజెంట్ కలర్స్ వచ్చాయి. కింద వైపున మనకు బార్డర్ ఇలా వచ్చేస్తుందండి. పళ్ళు పాటు ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి రన్నింగ్, ఎందుకంటే ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ ఉంది కదండి. బ్లౌజ్ సింపుల్గా ప్లెయిన్గా వచ్చి స్లీవ్స్కి బార్డర్ వచ్చింది. Three thousand seven fifty రూపీస్లో.
seven fifty.
వీటిలో చాలా వెరైటీస్ ఉన్నాయండి. కొన్ని కలెక్షన్స్ ఇక్కడ నేను చూపిస్తున్నాను. చాలా క్లాసీగా ఉంటాయి నిజంగా, కంపారిటివ్లీ బెస్ట్ ప్రైస్లోనే ఉంది. శారీ మనకి డ్రేప్ చేస్తే లుక్ ఇలా వచ్చేస్తుందండి. బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి, అన్నీ వన్ బై వన్ చూద్దాము. సో అనదర్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇందాక చూసిన లాంటి వీవింగే, జాల్ వీవింగ్. ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి. గ్రీన్లో మనకి one of the best green shade ఇది. సో పై వైపున చిన్న బార్డర్ అండి, పట్టు బనారసి బార్డర్ ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ మనకి ఈ విధంగా వీవింగ్ అనేది ఇచ్చారండి. కింద వైపున బార్డర్ అండ్ పళ్ళు పాటు చూస్తే మీకు ఈ విధంగా రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి యాజ్ యూజువల్ మనకి ప్లెయిన్గా వచ్చేసి ఇలా మంచి షైనింగ్ ఉంది మెటీరియల్కి. సో ఈ శారీ డ్రైప్ చేస్తే లుక్ అనేది మీకు ఇలా వస్తుందండి.
క్లాసీగా ఉంది. పిల్లలకి ఏదైనా స్టిచ్చింగ్ చేయించడానికి కూడా బాగుంటుందండి. బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి, చూద్దాము. Three seven five zero after discount. మనకి షిప్పింగ్ అయితే ఫ్రీగా ఇస్తున్నారండి. ఇందులోనే మనకి డిఫరెంట్ వీవింగ్స్. ఇప్పుడు ఇది చూసారు కదా, ఈ విధంగా మంచి మీనాకారి వీవింగ్ లాగా వచ్చిందండి. అండ్ ఇది వచ్చేసి మీకు ఇది ఇంకొక ప్యాటర్న్లో ఇచ్చారు. ఇది కూడా same prices.
Same three thousand seven fifty.
Okay, so ఇవైతే ఇంకెవర్ ట్రెండింగ్ చీరలు అండి. మనకి ఇప్పటికి ఇప్పుడు ట్రెండ్ ఉంటుంది, ఇది అయిపోతుంది, ఓల్డ్ అయిపోతుంది, అలా ఏముండదు. ఎప్పుడు ఉండే ట్రెండ్ ఇది. పై వైపున మనకి ఈ విధంగా బార్డర్ ఇచ్చారండి. ఇదంతా కూడా ఈ విధంగా మంచి జాల్ వీవింగ్, గోల్డెన్ వీవింగ్ అనేది ఇచ్చారు. Simple classy design. పళ్ళు పాటు షార్ట్ రిచ్ పళ్ళు అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. కలర్ బాగుంటుంది, ఎవరికైనా నప్పే కలర్ అండి. One of my favourite colour. So sari వేసుకుంటే లుక్ అనేది ఈ విధంగా వస్తుందండి. కలర్ చాలా బాగుంది. అండ్ ఈ డిజైన్లో కూడా ఇంకొన్ని కలర్స్ ఉంటాయండి. కొన్ని కొన్ని కలర్స్ నేను ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఒకటి చూసారు కదా, ఇది ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి. ఇది మెటీరియల్ కూడా మీరు చూస్తే ఫ్యాన్సీ బనారస్ పట్టు అన్నారు కదా, మీకు ఇక్కడ చూస్తే ఇది కొంచెం మనకి రా సిల్క్ మెటీరియల్ ఉంటుంది కదా, ఆ విధంగా వచ్చిందండి. మంచి క్వాలిటీ అయితే ఉంది మెటీరియల్ మీద. సో ఈ శారీ కలర్ కూడా చాలా బాగుంటుంది. ఫైర్గా ఉండే వాళ్ళకి ఇంకా చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా మీనాకారీ వర్క్ అనేది బార్డర్లో కూడా తీసుకున్నారు. అండ్ ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ కూడా మనకి ఇట్లా శారీ అంతా నీట్గా వచ్చింది చూడండి, ఫినిషింగ్ అది. కింద వైపున బార్డర్ ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ అండి. బ్లౌజ్కి వచ్చేసి మనకి ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ విత్ స్లీవ్స్కి బార్డర్ ఇచ్చేస్తారు. సో ఈ శారీ కూడా మనకి లుక్ వేసుకుంటే ఇలా వస్తుంది. మెటీరియల్ మంచి ఫాలింగ్తోనే వచ్చిందండి, చాలా బాగుంటుంది. అంటే ఈ ఈ శారీస్ని ఎస్పెషల్లీ ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు. Three seven five zero minus మనకి షిప్పింగ్ అయితే ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాము. ఇది ఒకటి చూడండి, హల్దీస్ పర్పస్ అలా తీసుకోవాలి అంటే కూడా సెల్ఫ్లోనే వస్తుంది. మొత్తం గోల్డెన్ వీవింగ్తో వచ్చిందండి. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. శారీ అంతా మనకి ఇలా ఉంటుంది. క్లోజర్ లుక్లో చూస్తే ఇదంతా కూడా మనకి సెల్ఫ్ ఎంబోజ్డ్ వీవింగ్ ఉంటుందండి. అండ్ ఈ విధంగా చిన్న బార్డర్స్, అంటే ఇప్పుడు చూసిన చీరల్లోనే ఈ చీర కూడా బార్డర్ వచ్చింది. ఈ విధంగా మంచి ఎల్లో కలర్లో వచ్చింది చీర. సో సింపుల్గా ఉంటుంది ఈవినింగ్ పార్టీస్కి దానికి. దీనికి ఏంటంటే మనం ఏదైనా మన దగ్గర ఆల్రెడీ మనం పట్టు చీరల కోసం కుట్టించుకున్న బ్లౌజెస్ మెరూన్, గ్రీన్, రెడ్ ఏ కలర్ వేసినా దీనికి బాగుంటుందండి. కాంట్రాస్ట్ కింద త్రీ సెవెన్ ఫైవ్ జీరోలో వస్తుంది. మెటీరియల్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ఇలా పెద్ద డిజైన్లో చూస్తున్నామండి. వీటిలో మనకి ఇట్లా దగ్గర దగ్గరగా ఉండే వీవింగ్స్ ఉన్నాయి, లేదంటే ఇలా దూరంగా హెవీగా ఉన్నవి కూడా ఉన్నాయి. మీకు కావాల్సిన స్టైల్ని స్క్రీన్ షాట్ ఇచ్చేస్తే స్క్రీన్ మీద ఉన్న నంబర్లో మీకు కొరియర్ పంపిస్తారండి. లేదు విజిట్ చేయాలి అంటే మీరు షాప్ని మెట్రోలో వచ్చేస్తే ఈజీగా రీచ్ అయిపోతారు. పైన border and all over middle weaving ఉంటుంది, జాల్ వీవింగ్, కింద బార్డర్ వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. యాజ్ యూజువల్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది.
సో లుక్ అయితే ఇలా వస్తుందండి. సరే, మంచి రాణి పింక్ కలర్ అనమాట. దీనికి కూడా మీరు సెల్ఫ్ బ్లౌజ్ అయినా లేదంటే ఏదైనా కాంట్రాస్ట్ వేసినా కూడా బాగుంటుంది. ఇలా సింగిల్ లేయర్ వేసేసుకుంటే సూపర్ ఉంటుందండి. మీరు వన్ లేయర్లో చూస్తే మెటీరియల్ మంచి ఫాలింగే ఉంది. నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దాము. సో స్టార్టింగ్ చూసాం కదా, ఇందాక చూసిన డిజైన్లోనే మళ్ళీ ఇది ఇంకొక కలర్ అండి, బ్లూ కలర్. చాలా బాగుంది ఈ కలర్ అయితే. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో పళ్ళు పార్ట్ అనేది, షార్ట్ పళ్ళు. అండ్ శారీ ఆల్ ఓవర్ మనకి ఈ విధంగా జాల్ వీవింగ్ వస్తుందండి. ఈ శారీ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. సో శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ కలర్, ఎవరికైనా బాగుంటుంది ఇది. అండ్ పళ్ళు పార్ట్ ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ మనకి ప్లెయిన్ విత్ స్లీవ్స్కి బార్డర్తో వస్తుంది. ఈ కలర్ అయితే రియల్లీ బ్యూటిఫుల్ ఉంటుందండి, ఎవరికైనా బాగుంటుంది. నచ్చితే మీరు ఇవి ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు, షిప్పింగ్ ఫ్రీగా ఉంది కాబట్టి. ఇలా వచ్చేస్తుంది లుక్, చాలా బాగుంటుందండి. మంచి అట్రాక్టివ్ కలర్, ఫొటోస్కి కూడా బాగా వచ్చింది. నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ చూద్దాము. సో నెక్స్ట్ ఇప్పుడు ఇప్పుడు దాకా ఇట్లా జాల్ వీవింగ్ చూసారు కదండి, ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా బుటీ స్టైల్ అనమాట. ఇది కూడా మనకి రెండు వైపులా ఈ విధంగా చిన్న బార్డర్స్ ఇస్తారు. శారీ ఆల్ ఓవర్ మనకి ఈ విధంగా హెవీగా వీవింగ్ అనేది చెక్స్ ప్యాటర్న్లో వచ్చింది, ఇలా వస్తుందండి. సో ఈ మధ్యలో మనకి ఈ విధంగా చెక్స్ వచ్చేస్తాయి. అండ్ ఇదంతా కూడా హెవీ బూటీ వీవింగ్ అనేది ఇచ్చారండి. అండ్ బార్డర్ ఇలా వచ్చేసింది. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ పళ్ళు బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి చాలా అందంగా ఉంది ఈ చీర కూడా. ఈ డిజైన్లో కూడా మళ్ళీ మనకి కలర్స్ ఎన్ని కలర్స్ ఉన్నాయి సార్ ఈ వీవింగ్లో?
అన్ని సింగిల్ కలర్సే మేడం మేము మోస్ట్లీ.
సో ఇలా వచ్చిందండి ఇది. ఈ వీవింగ్ నాకు ఇంకా చాలా పర్సనల్గా బాగా నచ్చింది, చాలా రిచ్ లుక్ ఉందండి. Three seven five zero shipping కూడా ఫ్రీ ఉంది. ఇదంతా కూడా సింపుల్ మీనాకారి అదంతా వచ్చింది. మెటీరియల్ మనకి మంచి ఫాలింగ్ ఉంది చూడండి, ఇదంతా కూడా వీవింగే. చాలా అంటే చాలా అందంగా ఉంది ఈ కలర్ కూడా. ఇలా కొంచెం యూనిక్ కలర్స్ యూనిక్ డిజైన్స్ చూస్తున్నాము ఈ వీడియోలో. చూడండి ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది, న్యూ ప్యాటర్న్ అండి. మనకి ఇందాక చూసిన బూటీస్ కూడా మనకు అప్పుడప్పుడు కనిపిస్తుంటాయి, బట్ ఈ చీరకు వచ్చిన వీవింగ్ అయితే చాలా కొత్తగా ఉంది. ఇలా పైన చిన్న బార్డర్ వచ్చిందండి. అండ్ మధ్యలో పార్ట్ అంతా మనకి ఈ విధంగా డైమండ్ షేప్ బూటీస్, మధ్యలో మీనా వర్క్ ఇలా నీట్గా ఇచ్చేసారు. అండ్ కింద వైపున చిన్న బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు పాట వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు ఉంటుందండి. ఇలా రిచ్ పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుంది. మనకి ఇక్కడ చూస్తే మెటీరియల్ రా సిల్క్ మెటీరియల్ లాగా చాలా క్లాసీ ఉంది, మంచి క్వాలిటీ చీరలు అండి. నిజానికి ఇది త్రీ సెవెన్ ఫైవ్ జీరో అనేది రియలీ బెస్ట్ ప్రైస్ అని నాకు నా ఒపీనియన్. మీరు విజిట్ చేస్తే ఈ క్వాలిటీ కూడా మీరు ఫీల్ అయ్యి తీసుకోవచ్చండి. చాలా ఫాలింగ్ ఉంది మెటీరియల్ అయితే, ఏ ఏజ్ వాళ్ళైనా క్యారీ చేసేలాగా బాగున్నాయండి, మంచి మెటీరియల్.
నెక్స్ట్ ఈ డిజైన్లో మనకి ఇంకొన్ని కలర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఒక ఒక డిఫరెంట్ గ్రీన్ వచ్చిందండి మనకి. ఇది రమా గ్రీన్ కూడా కాదు, నార్మల్ గ్రీన్ కూడా కాదు, సేమ్ డిజైన్ ఇంకొక కలర్ వచ్చింది. ఇలా ఈ గ్రీన్ కూడా బాగుంది. మీకు ఏ కలర్ కావాలో దాన్ని తీసుకోవచ్చండి. స్క్రీన్ షాట్ ఇచ్చేస్తే మీకు వెంటనే కొరియర్లో పంపించేస్తారు. షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. యా, ఇలా ఉంటుందండి చీర. సో వీటితో పాటు సూపర్ హిట్ రన్నింగ్ చీరలన్నీ కూడా ఈ బనారసి వాటిల్లో చాలా మోడల్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర. ఎస్పెషల్లీ మీరు కిడ్స్కి ఏదైనా డిజైనింగ్ అలా చేయించుకోవాలంటే కూడా అవన్నీ చాలా యూజ్ అవుతాయి. ఆల్ ఓవర్ వీవింగ్లోనే మీకు ఇంకొక చీర చూపిస్తున్నానండి. దాని తర్వాత ఇంకొంచెం సింపుల్ ప్యాటర్న్స్కి వెళ్దాము. అండ్ ఇది వచ్చేసి మనకి ఇలా టిష్యూ స్టైల్లో మ్యాంగో డిజైన్ అనేది తీసుకున్నారు. సో శారీ ఇలా వస్తుంది. ఇది ఇంకా ఫాలింగ్ వచ్చిందండి. పైన చిన్న బార్డర్, మధ్యలో అంతా టిష్యూ స్టైల్ వీవింగ్ వచ్చింది. క్లోజర్ లుక్లో చూస్తే మంచి రాణి పింక్ కలర్లో వచ్చిందండి. షార్ట్ పళ్ళు అలాంగ్ విత్ బ్లౌజ్ ఇచ్చారు. దీనికి ఏంటంటే మనకి ఈ పళ్ళు పార్ట్ని బాగా హైలైట్ చేశారండి. ఇలా వస్తుంది శారీ వేర్ చేసుకుంటే. ఇదంతా కూడా బాగుంది టిష్యూ స్టైల్లో. ఇది కూడా అంతే త్రీ సెవెన్ ఫైవ్ జీరోలో ఉందండి. ఇవంతా ఆల్ ఓవర్ వీవింగ్లో ఉన్నాయి కదా, ఇంత హెవీగా వద్దు నాకు కొంచెం సింపుల్ కావాలి అనుకునే వాళ్ళు కూడా ఇలాంటి ప్యాటర్న్స్ బాగున్నాయి. Golden Blue Emporia Kothapeta అండి. మీరు విజిట్ చేసైనా లేదంటే ఆన్లైన్లో అయినా ఆర్డర్ పెట్టచ్చు. సో రిచ్ షార్ట్ పళ్ళు వచ్చింది. ఇది రస్ట్ ఆరెంజా రెడ్డా సార్?
రెడ్.
రెడ్. ఓకే, ఇలా వస్తుందండి. పై వైపున మనకి చిన్న border and sari all over weaving ఇలా వచ్చేసింది. అండ్ కింద వైపున బార్డర్ వచ్చిందండి. ఇది వచ్చేసి షార్ట్ పళ్ళు. బ్లౌజ్ మనకి అన్నిటికీ వీటికి ఒకేలాగా వచ్చే ప్లెయిన్గా వచ్చేసి బార్డర్కి ఇలా వచ్చిద్దండి. సో ఈ శారీ అనేది డ్రేప్ చేస్తే మనకి లుక్ ఇలా వస్తుంది. మంచి రెడ్ అండి, మరి ఎక్కువ హెవీ లేకుండా డీసెంట్గా ఉంటుంది చూడండి. ఆ రెడ్ కలర్ అనమాట. లుక్ చాలా బాగుంది. ఈ చీర కూడా త్రీ సెవెన్ ఫైవ్ జీరో మనకి లైక్ షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. మెటీరియల్ మాత్రం చాలా బాగుందండి. ప్యూర్ మెటీరియల్లే. మీకు ఇంకొక బయట కంటే ఒక టూ థౌజండ్ తక్కువలోనే వస్తున్నట్టు చెప్పొచ్చు. ఇది చూడండి సూపర్ క్లాసీ ఉంది. ఇది కొంచెం పోచంపల్లి స్టైల్ వీవింగ్ చీరలోని. ఇదైతే మనకి కడ్డీ జార్జెట్ చీర లాగా ఉంది. మెటీరియల్ ఇదేమొస్తుంది సార్?
ఇది బా ఫ్యాన్సీ శారీ మేడం, సిల్క్లోనే.
ఓకే, అంటే చాలా ఫాలింగ్ ఉంది. ఇందాకటి వీటికంటే కూడా ఇది ఇంకా మంచి ఫాల్ ఉంది. ఇది ఆల్మోస్ట్ మనకి ప్యూర్ కడ్డీ జార్జెట్స్ ఉంటాయి కదండి, నైన్ థౌజండ్ రేంజ్ చీరలు, ఆ స్టైల్ ఉంది. ఇలా చిన్న బార్డర్ ఇచ్చారండి. బ్లాక్ చీర కదా, అది కూడా ఇలాంటి ఫాలింగ్ మెటీరియల్లో చాలా లైక్ చేస్తారు. నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి. ఎస్పెషల్లీ ఈ చీర అయితే ఎక్కువసేపు ఆగదు, బాగుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. అండ్ బ్లౌజ్ మనకి ఇది సింపుల్గా ఇలా ఇచ్చేసారండి. రియల్లీ చాలా చాలా అందంగా ఉంది చీర. త్రీ సెవెన్ ఫైవ్ జీరో చాలా ఫాల్ ఉంది మెటీరియల్కి. ఏదైనా డిఫరెంట్ స్లీవ్స్ పెట్టించుకొని వేసుకోవచ్చు. స్టై డిఫరెంట్ వేస్లో స్టైల్ చేయొచ్చండి ఈ చీరనైతే. చూడండి వీవింగ్ కూడా చాలా పర్ఫెక్ట్ ఉంది. ఇందులోనే మనకి ఇలా రాణి పింక్లో కూడా ఇంకొక షేడ్ ఉందండి. ఇది చూసారు కదా, బ్లాక్లో సేమ్ థింగ్ మనకి రాణి పింక్లో కూడా వచ్చింది.
సేమ్ శారీ అండి, ఇలా ఫాల్ మెటీరియల్లోనే ఇంకొక కలర్లో ఉంది మనకి. ఇలా మీనాకరీ వర్క్ అది మిడిల్లో వచ్చి హైలైట్గా ఉంది. యంగ్స్టర్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వేర్ చేయొచ్చు. మెటీరియల్ చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకో ప్యాటర్న్ చూద్దామండి. ఈ ఇవన్నీ కూడా మనకి ఇంకా ట్రెడిషనల్ కలర్స్ కదా, రాణి పింక్స్, బ్లూస్, గ్రీన్స్ ఇలా చూసాం కదా. ఇప్పుడు ఈ ప్యాటర్న్ ఏంటంటే మంచి కొంచెం ఇంగ్లీష్ షేడ్లో వచ్చిందండి. ఇక్కడ చూస్తే మెటీరియల్ చూసారా, మనకి రా సిల్క్ మెటీరియల్ లాగా అలా కనిపిస్తుంది. రిచ్ లుక్ ఉంది, మెటీరియల్ కూడా బాగుంది, కలర్ కూడా మంచి సోబర్ కలర్ అండి. పళ్ళు పార్ట్, సో శారీ ఇలా వస్తుందండి. ఇదంతా కూడా మనకి మీనాకారి వీవింగ్ అనేది ఇంటర్నల్గా వచ్చింది చీర మీద. అంటే శారీ అంతా హడావిడి లేకుండా అక్కడక్కడ ఇట్లా వీవింగ్ ఇచ్చారండి. క్లోజర్గా పళ్ళు పార్ట్, బ్లౌజ్ మనకి ప్లెయిన్ రన్నింగ్ కలర్తో విత్ బ్లౌజ్కి బార్డర్ వచ్చింది. ఇది ఇంకో కొంచెం డిఫరెంట్గా ట్రెండీగా ఉండే కలర్ అని చెప్పాలి, లైట్ ఆనియన్ షేడ్లో. సో శారీ డ్రేప్ చేస్తే లుక్ ఇలా వస్తుందండి. మీకు నచ్చితే కనుక నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ చేసిన ప్రాబ్లం ఏమి ఉండదు. సో అలాంటి షేడే ఇది కూడా. ఇదేంటంటే మనకి ఆల్ ఓవర్ టిష్యూ స్టైల్లో వచ్చిందండి. కొంచెం డిఫరెంట్ కలర్, యూనిక్ కలర్తో వచ్చింది. సో ఇదేంటంటే రోజెస్ ఇచ్చారు వీవింగ్లో చీరకి. ఏం కలర్ సార్ ఇది?
ఇది పేస్టల్ కలర్, లైట్ కలర్లో.
ఒక మంచి యా పేస్టల్ షేడ్. అన్నిటికీ వచ్చినట్టే బార్డర్ దీనికి కూడా ఇలా వచ్చిందండి. ఇక్కడ ఇంటర్నల్ టిష్యూ వీవింగ్ మీకు గులాబీ డిజైనే ఉంది. మళ్ళీ అక్కడక్కడ జరీతోటి కూడా మనకి ఇలా పైకి కనిపించేలాగా ఇచ్చారు. అక్కడక్కడ మీనా బూటీస్ ఇచ్చారండి. చీర చూడడానికి మీకు వీడియోలో అంత క్లియర్గా కనిపించదు కానీ రియల్గా చూసినప్పుడు బాగుంది. ప్రతి ఒక్కటి మనం కనిపిస్తూ ఉంది నీట్గా. పళ్ళు పార్ట్ ఇలా వచ్చిందండి. సో లుక్ వచ్చేసి ఈ శారీ మనకి డ్రేప్ చేస్తే ఇలా వస్తుంది కలర్ అది. సో మీకు నచ్చితే ఇది కూడా మీరు ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేయొచ్చండి. నెక్స్ట్ ఇది ఇందాక మనం ఒకటి చూసాం కదా, అందులో ఇంకొక కలర్ అండి. సెకండ్ థర్డ్ చూపించాను. ఇలా డైమండ్ షేప్లో వీవింగ్ ఇచ్చారనుకుని చూసాం కదా, అందులోనే ఇది ఇంకొక కలర్ అండి. ఈ చీరలన్నీ మీరు Golden Blue Emporia కొత్తపేట ఈ షాప్ని విజిట్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. స్టార్టింగ్లో అంతా మనం ఈ విధంగా హెవీగా ఉండే sarees చూసాము. తర్వాత తర్వాత మనం కొంచెం సోబర్ తక్కువ డిజైన్స్ ఉండేటివి కూడా చూసాము. మీకు ఏది కావాలంటే అది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అండి. ఇప్పుడు నిజంగా ఆఫర్స్లో పెట్టారు కాబట్టి ఈ ప్రైజెస్ సీజన్ స్టార్ట్ అయినాక మళ్ళీ మనకి ఈ ప్రైజెస్లో రావు కాబట్టి ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఏమన్నా చెప్తారా సార్?
అంతే madam, three thousand seven fifty with free shipping.
Okay అండి, thank you so much for watching. Happy shopping guys.